మనతో పాటు ఉన్నారు ysrcp అధికార ప్రతినిధి హనుమంత్ రెడ్డి గారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
నిత్యావసర ధరలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెరిగిపోయాయని చెప్పి రోజుకొక పందాలో చంద్రబాబు నాయుడు గారు విమర్శించడం జరుగుతుంది. నిజంగానే నిత్యావసర ధరలు పెరిగాయా? పెరిగితే అవి ఎందుకు పెరిగినట్లు, ఎలా పెరిగాయి?
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల వస్తువులు, నిత్యావసర ధరలు అన్ని రకాలుగా అన్ని చోట్ల పెరిగాయి. నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. నేను వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు తగ్గిస్తానని ఎక్కడైనా చెబుతున్నాడా? లేకుంటే కరెంటు బిల్లులు తగ్గిస్తామని చెప్తా ఉన్నాడా? అవి అన్ని చోట్ల పెరిగాయి. ఆంధ్రప్రదేశ్లో పెరిగాయి, తెలంగాణలో పెరిగాయి, కర్ణాటకలో పెరిగాయి, తమిళనాడులో పెరిగాయి. నేనేమంటానంటే నిత్యావసర ధరలు పెరిగాయి. మీరు మీడియా సమక్షంలోనే చంద్రబాబు నాయుడు గారు ఒకరిని పంపించమని చెప్పండి, janasena పార్టీ తరఫున ఒకరిని పంపించమని చెప్పండి, ఏ పార్టీలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకరిని పంపించమని చెప్పండి. తెలంగాణలో హైదరాబాద్లో తీసుకుందాం, ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో తీసుకుందాం, లేకుంటే తిరుపతిలో తీసుకుందాం, కర్ణాటకలో బెంగళూరు, ఏ ప్రాంతంలో ఎక్కడైనా సరే ధరలు తీసుకుందాం. అక్కడొకరు అక్కడొకరు మనమే వెళ్దాం, ఈడ తీసుకుందాం, అక్కడ తీసుకుందాం, అక్కడ తీసుకుందాం, అక్కడ తీసుకుందాం. పప్పులు ఉప్పులు నువ్వు ఏం కోరుకుంటావో దాన్ని తీసుకుందాం. ఎక్కడైనా వ్యత్యాసం ఉంటే అప్పుడు మాట్లాడదాం. తప్పుడు మాటలు, తప్పుడు బురద జల్లే కార్యక్రమం తప్ప ఎక్కడైనా పెరిగినాయి. అవి గతంలో ఉండే రేట్లకు ఇప్పటికీ పెరిగి ఉంటాయి. 5 సంవత్సరాల కిందట ఉండే రేట్లు వేరు, ఇప్పుడు ఉండే రేట్లు వేరు. 5 సంవత్సరాల తర్వాత ఏదైతే మనం కూలీ పనులకు వెళ్తే కూలీ తీసుకుంటామో అది ఇప్పుడు కూడా పెరిగింది. అలాగే అన్ని రకాలుగా పెరుగుతూ ఉంటాయి. దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం? కేంద్ర ప్రభుత్వం దాని మీద నియంత్రించాల్సింది కేంద్ర ప్రభుత్వం. నిత్యావసర ధరలను తగ్గించేది కానీ పెంచేది కానీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండవు. ఎక్కడ ఈ దేశంలో ఎక్కడ నిత్యావసర ధరలు పెరిగే పరిస్థితి కాలానుగుణంగా పెరుగుతున్నాయి తప్ప ఎక్కడ పెరగలే. ఏదో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడుతున్నారు. అయ్యా, ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలను తగ్గించాలనే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. విద్యుత్ రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు. విద్యుత్ వ్యవస్థను నష్టాల బాట నుంచి లాభాల బాటలోకి తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యల పట్ల గతంలో 2014 నుంచి 2019 వరకు ఏదైతే నువ్వు పీపీఎల్ కుదుర్చుకున్నావో, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పీపీఎల్ కుదుర్చో అవన్నీ నువ్వు ఏదైతే పెత్తందారులకు కొంతమంది ప్రైవేటు సంస్థలకు 25 సంవత్సరాలకు డబ్బులు ఎక్కువ పెంచి ఏదైతే చేశావో అదంతా తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాని మీద చర్యలు తీసుకుంటే కోర్టుకు వెళ్ళి కోర్టులో స్టేలు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా? చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ప్రశ్నించాలి కంపల్సరిగా. ఎందుకంటే ఆ రోజు ఈ రాష్ట్రం మీద, ప్రభుత్వం మీద భారం పడుతూ ఉంది. విద్యుత్ ప్రైవేటు సంస్థలకు ఏదైతే నువ్వు ఒప్పందం కుదుర్చుకున్నావో అవన్నీ ఎక్కువ ధరకు కుదుర్చుకున్నావు, దాన్ని తగ్గించాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. దాన్ని కోర్టుకు వెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు.
ఆ తర్వాత ఏదైతే రాత్రిపూట విద్యుత్తును ఇతర రాష్ట్రాల నుంచి కొనుక్కోవాల్సిన పరిస్థితి మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఉంది. పగటిపూట విద్యుత్తును రైతులకు 9 గంటల విద్యుత్ అందిస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు. నాణ్యమైన విద్యుత్ అందిస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే పగటిపూట ఇప్పుడు ఈ వాటర్ను తీసుకొని కొండ మీద ఒక పెద్ద పాండ్ కట్టి అక్కడ నిల్వ చేసి పగటిపూట కింద ఉండే వాటర్ను పైకి పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టులను కొత్తగా తీసుకొస్తా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే కర్నూలులో 44,000 కోట్ల రూపాయలతో విద్యుత్ ప్రాజెక్టులు కడతా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ విద్యుత్తుల రీఫార్మ్స్ తీసుకొని వచ్చి ఆ వాటర్ను ఏదైతే సోలార్ నుంచి వచ్చే విద్యుత్పత్తి ఏదైతే పగటిపూట 2.5 నుంచి 3 రూపాయల్లో వచ్చే విద్యుత్తును వాళ్ళే ఆ పంపుడు స్టోరేజ్ ద్వారా పైన నిల్వ చేసి రాత్రిపూట ఏదైతే ఈవినింగ్ అయిన తర్వాత ఎప్పుడైతే మనకు అవసరం ఉంటుందో అప్పుడు ఆ కరెంటును ఉత్పత్తి దిశగా టర్బైన్లు కట్టి ఒక కొత్తగా ప్రాజెక్టులు తీసుకొస్తానే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విద్యుత్ ప్రాజెక్టుల పట్ల రేపు రాబోయే కాలంలో విద్యుత్ ధరలు పెరగకుండా ఒక నిర్ణయం తీసుకున్నారు. పెరగకుండా రాష్ట్రానికి ఆదాయం కలిగించే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. నువ్వు చేసినేటివి ఏంటో చెప్పమంటా ఉన్నా. నువ్వు సోలార్ విద్యుత్తుని ఇచ్చి ప్రైవేటు సంస్థలకు ఎక్కువ రేటుకు తీసుకున్నది నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తగ్గించి తక్కువ ధరకు ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకొని ఏదైతే రాత్రిపూట 22 రూపాయలు 23 రూపాయలతో విద్యుత్తును కొంటున్నామో దాన్ని లేకుండా మరో ఒక 2 సంవత్సరాల్లో ఆ ప్రాజెక్టులన్నీ స్టార్ట్ అయ్యి ఈ 44,000 కోట్లది కూడా రేపు సంవత్సరం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే వేరే దగ్గర నుంచి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అప్పుడు రాత్రిపూట కరెంటు కూడా తక్కువ ధరకు దొరుకుతుంది కాబట్టి ఎక్కడ నష్టాలు జరగవు. కాబట్టి విద్యుత్ కరెంటు బిల్లులు పెంచకుండా ఏదైతే చర్యలు తీసుకోవాలనో దాన్ని చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వం అంటే ఆదాయంగా చేయాలంటే ఏ విధంగా చేయాలనే దానికి చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వాలను కాపాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ప్రభుత్వాలను ప్రభుత్వ సొమ్మును ఏ విధంగా దోచుకోవాలని చూసింది చంద్రబాబు నాయుడు గారు. అంటే నిత్యావసర ధరలు కానీ విద్యుత్ ఛార్జీలు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలనే విషయం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు కూడా తెలుసుకోవాలా. ఏదో ఒకటి చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే అది నిజమని నమ్ముతారు కాబట్టి మీ ద్వారా తెలియజేయాలనుకున్నాను. ఎందుకనంటే ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ ప్రాజెక్టులు ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి దిశగా ప్రభుత్వాన్ని అభివృద్ధి దిశగా పనిచేయాలనే దిశగా రేపటి తరానికి మంచిగా ధరలు పెరగకుండా నియంత్రించాలనే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు. విద్యను కూడా అదే దిశగా, వైద్యాన్ని కూడా అదే దిశగా పనిచేస్తూ ఉండే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు దోచుకొని తిన్నది చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ కూడా నిత్యావసర ధరలు నేను ఛాలెంజ్ విసురుతూ ఉండా idream సాక్షిగా ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారో అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సంసిద్ధమై ఉన్నారు.
Okay sir, thank you very much.